అందరికీ నమస్కారం. సేవా ట్రస్ట్ అమ్మ నాన్న జొన్నపల్లి సేవా ట్రస్ట్ భీమవరం. Conveners Jonnapalli Ramakrishna, cell number nine eight four double eight three double seven zero five. Second Venkatla Dhanalakshmi, cell number double nine five one three four five six nine four. Three Tulasi Rajesh, nine eight four double eight four triple nine one. Four Ramyakrishna, double seven nine three nine eight double seven seven six. ఐదు Lohitha Ambika, double nine four nine four double three double nine six. దాతలు మీరిచ్చే ప్రతి రూపాయి లెక్క చెప్పబడును. మీరిచ్చే వస్తువులు మీ చేతితో ఇప్పించబడును. వృద్ధులకు పేదలకు ఉచిత వైద్య శిబిరాలు మొదలగు సేవా కార్యక్రమాలు చేయబడును. ఎక్కడైనా భోజనాలు, ఏ ఫంక్షన్లో అయినా భోజనాలు మిగిలిపోతే మాకు చెప్తే మేము సర్వీస్ చేస్తాం. పితృదేవోభవ, మాతృదేవోభవ. ప్రకృతిలో మనిషి జన్మ చాలా విశిష్టమైనది. గతంలో జి గత జన్మలో మనం చేసే పాప పుణ్యముల వల్ల, కర్మల వల్ల ఈ స్థాయిలో ఉన్నాం. నిత్యము కనిపించే దైవం సూర్యభగవానుడు. సకల కోటి జీవరాశులకు శక్తిని, వెలుగుని, ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రత్యక్ష దైవం. స్త్రీ అంటే అమ్మగా, స్త్రీ అమ్మ అనేది ఎన్ని తరాలకైనా అమ్మంటే ప్రేమ, అనురాగ్యం, త్యాగం త్యాగం, రక్షణ. బిడ్డ నుండి ఏమి ఆశించకుండా నిస్వార్థంగా చూసుకునేదే తల్లి. ఎన్ని తలా ఎన్ని తరాలు మారినా తల్లిదండ్రులది మొదటి స్థానం, గురువుది రెండో స్థానం. జ్ఞానానికి ఆ జ్ఞానానికి విజ్ఞానానికి ప్రథమ స్థానం గురువుదే. తల్లి జన్మనివ్వకపోతే ఏ దేవుని పూజిస్తావు? దైవం కన్నా తల్లే మిన్న. తల్లి అంజలిదేవి అభయం ఇచ్చుట వల్లనే దైవాన్ని ఎదిరించాడు. అంటే దైవం ఎవరో? శ్రీరాముడు. ఎదిరించిన హనుమంతుడు హనుమంతుడు హనుమంతుడు. అమ్మ అభయం ఇచ్చింది.
అమ్మ అభయం ఇచ్చడం వల్ల శ్రీరాముడిని ఎదిరించాడు హనుమంతుడు. అమ్మగా, అక్కగా, చెల్లిగా, భార్యగా, అత్తగా, కుమార్తెగా, వదినగా, మంచి కోడలుగా, మంచి స్నేహితురాలుగా, మనవరాలుగా, ఆత్మీయురాలుగా, బుజ్జగింపు, త్యాగం, తెగువ, ఆరాధన, ఆత్మీయత ఇలా ఎన్నో భావాలతో స్మరించుకున్న ఉన్నదే స్త్రీ. స్త్రీ అమ్మ గర్భం గర్భంలో తనను తన్నిన ఆ తీపి నొప్పిని భరించి పురిటి నొప్పులుగా ప్రాణం తీస్తున్న మనకు ప్రాణం పోసి రక్తాన్ని పాలుగా అమృతధారగా మార్చి ఇచ్చేదే తల్లి. దేవుడు అన్ని చోట్ల అన్ని వేళలా ఉండలేక సృష్టించిన దైవాంశమే స్త్రీ అంటే అమ్మ. నీకు జన్మనిచ్చేది తల్లి. అమ్మ జీవితకాలము ఉండలేక జతగా అండగా అంటే స్త్రీని భార్యగా వస్తుంది. లక్షల కోట్లు గడించిన తల్లి తండ్రుల మీద ప్రేమ సేవాభావము లేకుంటే నీ జీవితం వృధా, సర్వస్వం వృధా. తల్లి మనలను నవమాసాలు మోసి కని ఊడిగం చేసి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించి ఉద్యోగం గురించి ప్రార్థనలు చేసి తర్వాత వివాహ శుభ వివాహము శుభకార్యములు చేయించి తల్లిదండ్రులను కొడుకులు బెదిరించి బయటకు గెంటేసి కొడుకులు కోడళ్ళు ఏమనాలి? ఆఖరికి వాళ్ళ జీవితము వృద్ధాశ్రమంలో పాలవుతుంది. ఇది గమనించండి. నమస్తే. అమ్మా నాన్న జొన్నపల్లి సేవా trust, west Godavari, Bhimavaram. Cell number nine eight four double eight three double nine three double nine zero five.